హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, సౌదీ అరేబియా ఎడారిలో చిక్కుకున్న తెలుగుడు అండి. సో ఈ విధంగా రీసెంట్గా మనం చూసాము, అన్నమయ్య జిల్లా నుంచి ఒక బాధితుడు శివ అనే వ్యక్తి ఈ విధంగా కువైట్లో ఎడారిలో చిక్కుకొని ఇక్కడ నేను ఇంకా ఉండలేను అని చెప్పేసి ఒక వీడియో చేసి విడుదల చేయడం జరిగింది. సో ఈ వీడియో కాస్త సుమన్ టీవీ ద్వారా నారా లోకేష్ వరకు అయితే వెళ్ళిందండి. సో అదే తరహాలో మళ్ళీ ఇంకొక బాధితుడు నన్ను దయచేసి నన్ను రక్షించండి అని మరో కోవిడ్ బాధితుడైతే మరొక సెల్ఫీ వీడియోని విడుదల చేశారు. సో దీన్ని కూడా సుమన్ టీవీ వారు అయితే ఈ విధంగా టెలికాస్ట్ చేయడం జరిగింది. సో ఆ బాధితుడు ఏమంటున్నాడో ఆయన వాక్యంలోనే విందాము.
పేరు సరళి వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంట్ ఖత్తర్ అని చెప్పి ఖత్తర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చి రెండు ఎడారులు.
సో ఫ్రెండ్స్, ఆయన ఆయన పేరు నాగేంద్ర అని చెప్తున్నాడు. సో ఆయన ఏజెంట్ చెప్పిన వివరం ఏంటంటే, ఈ విధంగా సౌదీ అని చెప్పేసి ఖత్తర్ తీసుకొచ్చారంట.
నేను ఈ నెల పదో తారీఖున వచ్చానండి ఖత్తరు. అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చారండి.
సో ఆయన ఈ జూలై పదవ తేదీన ఖత్తర్ అయితే వచ్చారు. అక్కడి నుంచి పదకొండవ తేదీ ఈ విధంగా సౌదీ అరేబియా ఎడారిలోకి అయితే ఆయనను తీసుకొచ్చి వదిలిపెట్టడం జరిగింది.
అక్కడ ఆ బాబా నన్ను మూడు నాలుగు రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలోని ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని.
సో మొదటగా సౌదీ అరేబియాలో తీసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఒక ఫోర్ డేస్ ఉంచుకుని తర్వాత మళ్ళీ ఇంకా లోపలగా, అంటే ఎడారి ఉంటుంది కదండి, ఇక్కడ ఎక్కడో లోపల వేరే చోటుకైతే తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
నాకు పదకొండో తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కో ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి, నన్ను ఇక ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీ ఈ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి. లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను, మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ. ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచి నీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్నీ వంటలేనండి, ఇవన్నీ ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆయనను ఈ నెల పదవ తేదీన ఖతార్ తీసుకెళ్ళి అక్కడి నుంచి పదకొండవ తేదీన సౌదీ అరేబియా ఎడారిలోకి అయితే తీసుకెళ్ళారంట వాళ్ళ వాళ్ళ యొక్క ఓనర్ అనమాట కఫీలు. సో తర్వాత అక్కడ ఒక నాలుగు రోజులు ఉంచుకొని తర్వాత ఇంకా డీప్ ఫారెస్ట్ ఆ డీప్ ఎడారిలో అయితే తీసుకెళ్ళి వదలడం జరిగిందంట. సో కాబట్టి ఆయనకి ఆరోగ్యం కూడా అంతంత మాత్రం బాగలేదు కాబట్టి సో ఆయన అయితే ఈ విధంగా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగిందండి. సో దీని గురించి మంత్రి నారా లోకేష్ గారు అయితే స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. Thank you for watching this video.